ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా రెండు వేల ఒకటి నుంచి మేము టీఆర్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాం. మరి అయ్యా, మీరు ఇచ్చినటువంటి mlc kaushik reddy గారు ఏం మాట్లాడతారో ఒకసారి మీరు తెలుసుకుంటే మంచిది. మీరు కూడా నిండు సభలో మా కులాల మధ్యలో చిచ్చు పెట్టే పద్ధతిలో మీరు మాట్లాడినరు. దాన్ని కూడా ఆసరా చేసుకునే ఇవాళ మీ ప్రజాప్రతినిధులు రెచ్చిపోయి పనిచేస్తా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయన మాట్లాడడం మా ముదిరాజులను కించపరిచినట్టు మాట్లాడడం, మీరు కూడా నిండు సభలో కించపరిచినట్టు మాట్లాడడం, మేము మత్స్యకారులమే కాదనే పద్ధతిలో నువ్వు మాట్లాడడం కూడా సరి అయింది కాదు. అది పంతొమ్మిది వందల యాభై రెండునే మద్రాస్ హైకోర్టులో వచ్చినటువంటి జీవో కూడా ఒకసారి మీరు చూసుకొని మా కులాల మధ్యలో చిచ్చు పెట్టే పని చేస్తూ ఉన్నావు. పల్లెటూర్లలో ఎన్ని కుటుంబాలున్నా, గంగపుత్రులు ఎన్ని కుటుంబాలున్నా, మేము ఎన్ని కుటుంబాలున్నా ఒక అన్నదమ్ములో కలిసి ఉండేటువంటి మా కుటుంబాలను విడదీసే పద్ధతిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఇప్పటికే నేను ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా మాట్లాడుతూ ఉన్నా, ఇప్పటికే మీరు చాలా మా కులం మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మా ముదిరాజు తల్లి పాలు పాలుదాగి బతికిన వ్యక్తి కాబట్టి మా ముదిరాజులను ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నావు. మీ తెలంగాణ పోరాటంలో పన్నెండు వందల మంది అమరవీరులలో మా ముదిరాజులే వందకు పైన చనిపోయినటువంటి లిస్ట్ కూడా మా దగ్గర ఉన్నది. ఏ జిల్లాకి ఎంతమంది చనిపోయినారు, ఎక్కడెక్కడ చనిపోయినటువంటి లిస్టు కూడా మా దగ్గర ఉన్నది. మరి నీ పోరాటంలో వంద మంది మా ముదిరాజు బిడ్డలు అమరులైతే మాకు ఇచ్చినటువంటి బిరుదు మీరు ఇదా. మీరు కొంచెంసారిగా నా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి kaushik reddy తోటి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలని మా ముదిరాజు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.